మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెం మండలం గుండంపల్లి గ్రామ శివర్లోని కాకతీయుల కాలంలో నిర్మించిన అతి పురాతన ప్రాచీన శ్రీ రాజరాజేశ్వర రామక్క దేవాలయంలోని ప్రత్యేక పూజలు నిర్వహించిన పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క ఆలయ అభివృద్ధి కోసం తన యొక్క సొంత నిధుల నుండి ఇరవై ఐదు లక్షల రూపాయలు కేటాయించారు ఆలయానికి వచ్చే భక్తుల కోసం రెక్కల షెడ్ స్నానాల ఘాటు అలాగే రేకుల షెడ్ ను స్నానాల ఘాట్ను గుండం చెరువు కట్ట మరమ్మతులు రిపీట్ పాయింట్ నుంచి ఆలయానికి వచ్చే భక్తుల కోసం రేకుల షెడ్డు స్నానాల ఘాట్ చెరువు కట్ట మరమ్మతులు ఆలయ ప్రాంగణంలోని అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు గుండం దేవాలయాన్ని మరో రామప్ప దేవాలయంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు గుండం నుండి కొత్తగూడ వరకు డబుల్ రోడ్డు మంజూరు చేస్తానని కూడా హామీ ఇచ్చారు ఇరవై ఐదు లక్షలతోటి మెట్రో నిర్మాణం అదే విధంగా షెడ్ కూడా నిర్మించడం జరిగింది రాబోయే కాలంలో ఈ ప్రాంతాన్ని అత్యంత వైభవంగా మరి ముందుకెళ్లే విధంగా ఈ ప్రాంత బిడ్డగా ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా ఎప్పటి నుంచో ఈ ప్రాంతంతో ఇక్కడ ప్రముఖ మన శివాలయంతో గుండం తీర్థంతో మనకు చాలా అనుబంధం ఉంది కాబట్టి ఈ యొక్క రోడ్ కూడా డబల్ రోడ్ అయ్యే విధంగా రాబోయే రోజులలో తొందరలోనే ఇక్కడ నుంచి డైరెక్ట్గా నల్లబడిగా ఇటు మరి ఇటు కొత్త కూడా నైట్గా డబల్ రోడ్ కూడా నిర్మాణం అవుతుంది ఇట్లా వచ్చి అట్లా పోయేటట్టు అట్లా ఇట్లా పోయేటట్టు తర్వాత ఇంకా ఏమేమి పెండింగ్ ఉన్నాయో అవన్నీ చూసుకొని రాబోయే జాతర వరకు ఇంకా మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని తెలియస్తూ ఇక్కడికి వచ్చినటువంటి శివ మరియు రామక్క భక్తులందరికీ కూడా ఉదయపూర్వక స్వాగతం సుస్వాగతం నమస్కారం